ఆశీర్వాదం కోసం, మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు మన కలవ స్వాగతం పలికినటువంటి కలిగొట్ల గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you అండి. అధిక లక్ష్మణ్ గారు, మన ప్రియతమ నేత kalavapudisiva గారు.
ఏడుస్తున్నారా?
ఆయన సేవలు అజరామరంగా ఉంటాయి. అలాగే యువతి యువకులందరికీ కూడా వేసవికాలంలో భాగంగా మన కలిగొట్ల గ్రామం ఇచ్చేసిన సందర్భంగా పెద్ద ఎత్తున వందలాది మందిగా గ్రామ ప్రజలు హాజరై ఆయనకు శుభాకాంక్షలు చెప్పినటువంటి మన ప్రియతమ నేత kalavapudisiva గారు మన కలిగొట్ల గ్రామంలో మీ ఇంటి ముందుకు వస్తున్నారమ్మా. మీ ఆశీర్వాదం కోసం, మీ ఆదరాభిమానాల కోసం మన అభిమాన నేత kalavapudisiva గారు మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్నారు. అందరూ కూడా
శివగారు ఇండిపెండెంట్ అమ్మా, ఇండిపెండెంట్. తాతయ్య గారు ఇండిపెండెంట్.
kalavapudisiva గారు ఆదరించండి అమ్మా, అయ్యా ఆదరించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. మన అభిమాన నేత, మన ప్రియతమ నేత kalavapudisiva గారిని ఆశీర్వదించాలి. అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సేవే పరమావధిగా వేల కోట్ల రూపాయలు వ్యాపార సామ్రాజ్యాన్ని వదిలి ప్రజా సేవలో సంతృప్తి చెందుతూ ఆయన చేసే
జిల్లాలోను రాష్ట్రంలో ప్రత్యేకత ఉండేలాగా అన్ని రంగాల్లో అన్ని అంశాల్లో అగ్రస్థానంలో నిలిపారు. అభివృద్ధి ప్రదాత, అభివృద్ధిని ఆకర్షించే ఆయన అందరికీ అందించిన సంక్షేమాన్ని, ఆయన చేపట్టిన వినూత్నమైన కార్యక్రమాలు దేశంలో రాష్ట్రంలోనే అందరినీ ఆకర్షించాయి.
మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్నారమ్మా. అమ్మా, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ అమ్మా.
ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు కలిగొట్ల గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించాం. ఈ కలిగొట్ల గ్రామంలోని ప్రజానీకం అంతా కూడా, రైతాంగం అంతా కూడా, మహిళా మనులు, సోదరిమణులు అందరూ కూడా, యువత అంతా కూడా ఆదరించి, అభిమానించి, గౌరవించి, స్వాగతం పలికి అందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు కలిగొట్ల గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మన కలిగొట్ల గ్రామంతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. కలిగొట్ల గ్రామంలో స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేశాం. అట్లాగే ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఈ రైతుల పక్షాన నిలబడ్డాం. అట్లాగే అభివృద్ధి, అధికార పార్టీలో అభివృద్ధి విషయంలో ఈ కలిగొట్ల గ్రామానికి ఎన్నో కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు అందించాం. అలాగే సంక్షేమ కార్యక్రమాలు అందించాం. అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి ఎన్నో ఆరోగ్య పథకాలు సహకరించాం. అదేవిధంగా రైతాంగం బాగుండాలని ఆకాంక్షించాం. ఆక్వా రైతులకి అండగా నిలబడ్డాం. కాబట్టి ఈ గ్రామ ప్రజానీకం అంతా కూడా అభిమానంతో నాకు ఆదరించి ఈరోజు గౌరవించి అఖండమైన స్వాగతాన్ని పలికారు. అందరూ కూడా మద్దతు ఇస్తానని చెప్పి ముందుకు వచ్చారు. ఈ కలిగొట్ల గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతాంగానికి అండగా ఉంటాను, మహిళలకు అండగా ఉంటాను, ప్రత్యేకించి యువతకు ఆదర్శంగా ఉండి పేద వర్గాలకు అందరికీ కూడా ఆప్తుడిగా అందుబాటులో ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మీరు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు నాకు ఎంతో ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తున్నానని చెప్పి తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.